హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అన్నమాట. మన ఊర్లో దొరికే ఏటి చేపలు ఉంటాయి కదా, గెచ్చులు అంటారు, చిన్న చేపలు మానేరులో దొరికేవి. వీటిని మన ఓల్డ్ స్టైల్, నానమ్మల స్టైల్లో పచ్చి చింతకాయలు ఏటి చేపలతోని కుండలో చేద్దామని అనుకుంటున్నాను. కర్రీ చాలా బాగుంటుందండి. నానమ్మ వాళ్ళండి ఇది. అంటే ఏటి చేపలకి కొత్త చింతకాయల కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. అయితే కుండలో ఈ మధ్య నానమ్మ కుండలో వండితే బాగుంటుందని చెప్పిందని చెప్పి నేను కుండలో వండడానికి ట్రై చేస్తున్నాను. వీడియో కర్రీ అయితే చాలా బాగుంటుందండి. వీడియో పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఈ చేపల్ని దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. వీటిని గెచ్చులు అంటారు. మానేరులో, అంటే మా ఊరు పక్కన మానేరు ఉంటుంది. కేవలం మానేరులో మాత్రమే దొరుకుతాయి చేపలు. మన గోదావరి నదిలో కానీ ఎక్కడ దొరకవు. మానేరులో చాలా రకాల చేపలు దొరుకుతాయి కానీ వీటి రుచి వేరండి. వీటి గెచ్చులు అంటారు. వీటి రుచి మాత్రం వేరు, చాలా బాగుంటుంది. వీటిని క్లీన్ చేయడం కూడా చాలా కష్టము. ఇది పూర్తి నానమ్మ స్టైల్లో నేను వండుతాను. దీనికోసం కావాల్సినవి పచ్చి చింతకాయలు. ముందుగా పచ్చి చింతకాయలు అవి ఒక అరకిలో చేపలు ఉంటాయి. అరకిలో చేపలకి ఒక 10 వరకు పచ్చి చింతకాయలు తీసుకున్నాను. తీసుకొని వీటిని బాగా శుభ్రంగా కడగాలి, ఎందుకంటే చింతకాయల మీద దుమ్ము ఉంటుంది. ఒక 2-3 సార్లైనా శుభ్రంగా కడిగి వీటిని మనం ఉడకబెట్టుకుందాము. వీటిని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇదే ఏటి చేపల కూర చింతపండుతో కూడా చేస్తాము, పచ్చి చింతకాయలతో కూడా చేస్తాము. రెండు బాగుంటాయి. కాకపోతే మనకు పచ్చి చింతకాయలు ఒకే సీజన్లో దొరుకుతాయి కాబట్టి దొరికినప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. చింతకాయలు కడిగిన తర్వాత అందులో మునగడానికి మునిగేని నీళ్లు పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టాను. ఇది సిమ్లోనే ఉడికించుకుందాం. ఫుల్ పెడితే మాత్రం పొంగిపోతుంది. సిమ్లోనే పెట్టి ఉడికించాలి. చాలా త్వరగా ఉడికిపోతాయి చింతకాయలు. ఇప్పుడు మనం పులుసు కోసం కావలసిన ఉల్లిపాయల్ని మనం కాల్చుకుందాము. స్టవ్ పైన ఇలా పుల్కా ప్యాన్ ఉంటుంది కదా, పుల్కాలు చేసుకునేది, అది పెట్టి ఉల్లిగడ్డలు కాలుస్తున్నాను. మన అరకిలకి ఒక సుమారు చిన్నగా ఉన్నాయి కాబట్టి 5 గడ్డలు తీసుకున్నాను. ఎందుకంటే చిన్నగా ఉన్నాయి అయితే లోపల వరకు వేడిపోయి మంచిగా కుక్ అవుతుందని చెప్పి చిన్నవి తీసుకున్నాను. వెనకట అయితే స్టవ్ మీద ఉల్లిపాయలు కాల్చేది కాదండి, కంపల్సరీ కట్టెల పొయ్యిలోనే కాల్చేది. కట్టెల పొయ్యి మీదే వండేది, కట్టెల పొయ్యి మీదే కాల్చేది. నిప్పుల్లో ఉల్లిగడ్డ కాల్స్తే ఆ రుచి వేరండి. చిన్నప్పుడైతే ఉల్లిగడ్డ కాల్చే డ్యూటీ మాత్రం నాదే ఉండేది ఇంట్లో. ఉల్లిగడ్డ ఉడికే వరకు మనకి చింతకాయలు కూడా ఉడికిపోయినాయి. అది స్టవ్ ఆఫ్ చేద్దాం, చల్లారడానికి టైం పడుతుంది. ఆ లోపు ఉల్లిపాయలకి పైన ఉన్న తొక్క, నల్లటి మాడిన తొక్క మొత్తం తీసేయాలి. తీసేసి ఒక గుప్పెడు నిండా ఎల్లుల్లిపాయలు ఎల్లిపాయలు తీసుకొని అందులోనే ఈ ఉల్లిపాయలు కూడా తీసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. బాగా ఫైన్గా ఉండాల్సిన అవసరం కూడా లేదండి, మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక స్పూన్ సాల్ట్ వేసి దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. అసలైన ఉల్లిగడ్డను నిప్పుల్లో కాలిస్తేనే మంచి రుచి ఉంటుందండి. కానీ మనకు నిప్పులు లేవు కాబట్టి స్టవ్ మీద కాలుస్తున్నాను. ఇది ఒక్కటే చేంజ్ అన్నమాట నానమ్మ వంటకి నా వంటకి. మిగతా అంతా సేమ్ అండి. నానమ్మ ఎలా చెప్పిందో ఎలా చేసేదో సేమ్ అలానే చేశాను నేను. ముందు మనం ఇవన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈ లోపు నేను ఏటి చేపల్ని బాగా శుభ్రంగా కడిగాను. చూసారు కదా, కడిగినాక ఎంత తెల్లగా అయినాయో. వాటి పైన ఉన్న స్కిన్ పొట్టు మొత్తం పోవాలి. తర్వాత వాటికి ఉన్న తోకలు మొప్పలు అవన్నీ కట్ చేయాలి.
తప్పకుండా ప్రతి ఒక్క చేపకి పొట్టను చీరి అందులో ఉన్న చెత్త మొత్తం తీసేయాలి. ఇలా కడిగిన తర్వాత ఒక 10 సార్లైనా నీళ్లు పోస్తూ వంపేస్తూ, మళ్ళీ నీళ్లు పోస్తూ వంపేస్తూ ఇలా చేయాలి. ఎందుకంటే ఏటి చేపల్లో సన్నటి ఇసుక ఉంటుంది, అది పూర్తిగా పోయి తెల్లటి నీళ్ళు వచ్చే వరకు కూడా అలాగే చేయాలి. ఇప్పుడు మనం చేపలకి మసాలా కలుపుకుందాం. దీనికోసం ఒక పావు టీ స్పూను మెంతులు జీలకర్ర పొడి, తర్వాత ఒక 4 స్పూన్లు ధనియాల పొడి, అది చిన్న టీ స్పూను, తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను పసుపు వేసి ఒక 2 స్పూన్లు, అంటే కొంచెం పెద్ద స్పూన్ టేబుల్ స్పూన్ 2 స్పూన్లు కారం వేసి ఇందులో కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక పావు అంటే ఒక టేబుల్ స్పూన్ అంత నూనె, తర్వాత చింతకాయలు ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ ఒకసారి వేసి వీటిని కలపాలి. వీటిని పిసకకూడదు, చాలా స్మూత్గా జాగ్రత్తగా మొత్తం మసాలా కలవాలి కానీ చేపలు విరిగిపోకుండా జాగ్రత్తగా మొత్తం మసాలా కలిసేలాగా కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఉడికించిన చింతకాయలు ఉన్నాయి కదా, ఇవి మొత్తం చల్లారినాయి. చల్లారిన తర్వాత వాటిపైన ఉన్న పొట్టు తీసేయాలి. లోపల ఉన్న పల్పుని మనము పులుసులాగా చేసుకోవాలన్నమాట. మనం పల్పు సేకరించాలి, పొట్టు మొత్తం తీసేయాలి. ఆ పొట్టుకు కూడా కొంచెం పల్పు ఉంటుంది, జస్ట్ వాటర్లో వేసి తీస్తే ఆ పల్పు కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విత్తనాలు ఉన్నాయి కదా, ఇక్కడ వీటిని మనం గట్టిగా నలపకూడదు. గట్టిగా నలిపితే వగరు వస్తుంది. పచ్చి చింతకాయకి కొంచెం వగరు ఉంటుంది. ఆ వగరు రావద్దు అంటే ఇలా స్మూత్గా నలిపేసి ఆ వచ్చిన జ్యూస్ని మాత్రమే తీసుకోవాలి. ఇలా మనం జ్యూస్ మొత్తం కలెక్ట్ చేసుకోవాలి. ఇది పచ్చి చింతకాయల పులుసు అన్నమాట. ఇలా ఒక పెద్ద గిన్నె నిండా వచ్చింది నాకు. దీనిని మనం చేతితో చిలికితే పైన నురుగొస్తుంది కదా, నురుగ తీసేయాలి, అది కొంచెం వగరు ఉంటుంది. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేద్దాము. ఒక మట్టి కుండ చిన్నది స్టవ్ మీద పెట్టుకుంటున్నాను నేను. అయితే నేను చిన్నది ఎందుకు పెడుతున్నానంటే నా దగ్గర ఇదే ఉంది. కేజీ చేపలు వండే గిన్నె ఉండే కానీ అది విరిగిపోయింది. ఇప్పుడు ఆప్షన్ లేదు, ఇది ఒక్కటే ఉంది మన దగ్గర చిన్నది, అందుకే దీనిలోనే చేద్దాము. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. తర్వాత పోపు కోసం ఆవాలు జీలకర్ర వేసాను. అది వేగడానికి కొంచెం టైం పట్టింది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. నేను ఎందుకు హై ఫ్లేమ్ పెట్టలేదంటే ఇది మట్టి కుండ కదా, ఎందుకులే ఇబ్బంది అని చెప్పి హై ఫ్లేమ్ పెట్టలేదు. సిమ్లోనే ఉంచి మన ఆనియన్ పేస్ట్ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. ఫ్రై చేసిన తర్వాత ఇక్కడ ఒక పావు స్పూన్ మెంతులు జీలకర్ర పొడి, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఎందుకంటే ఫిష్లో కూడా మనం వేసాము కాబట్టి ఇక్కడ కొంచెం కొంచెం వేసి ఒకసారి కలిపేసి ఇది కూడా వేగిన తర్వాత ఇందులో మనం మసాలా కలిపెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, అందులో సగమే వేస్తున్నాను నేను. ఇక్కడ అన్ని సగం సగం వేస్తున్నాను, ఎందుకంటే నేను తీసుకుందేమో అరకిలో చేపలు, గిన్నెమో చిన్నగా ఉంది, అందుకని సగం పులుసేమో మట్టి గిన్నెలో పెడుతున్నాను. ఇంకా సగం పులుసు వేరే ఆప్షన్ లేదు మనకి, మన రెగ్యులర్గా వండుకునే గంజులోనే పెడదామని అనుకుంటున్నాను. అందుకనే ఇందులో చేపలు వేసి అసలు కలపొద్దు, అలా జస్ట్ వేసి కొంచెం వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చింతపులుసు ఉంది కదా, ఆ చింతపులుసు వేసిన తర్వాత పులుసు వేడెక్కక ముందుకే మనం కలపాలి దాన్ని, మసాలా కలిసేలాగా. పులుసు ఒకసారి వేడెక్కిన తర్వాత మనం స్పూన్ పెడితే చేపలు విరిగిపోతాయి. మనం ఇక్కడ రుచికి సరిపోయేంత సాల్ట్ ఒకసారి చెక్ చేసి మళ్ళీ ఒక అర స్పూన్ సాల్ట్ వేసాను. వేసిన తర్వాత బాగా ఒకసారి కలిపేసాను. తర్వాత చూడండి, వేరే గిన్నెలో మన రెగ్యులర్ మిగిలిన పావు కిలో చేపలు కూడా ఈ గిన్నెలో వండేసాను. చేపల కూర ఎప్పుడైనా హై ఫ్లేమ్ పెట్టకూడదండి, తప్పకుండా సిమ్లోనే పెట్టాలి. ఎంతసేపు అయినా కానీ సిమ్లోనే పెట్టి ఈ ఏటి చేపలని ఏంటంటే చాలా ఎక్కువసేపు ఉడికించాలి. అంటే దాదాపు ఒక 40-45 మినిట్స్ సిమ్లో పెట్టి స్టవ్ మీద వదిలేసేయాలి. అలా అది ఉడికి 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 చిక్కగా వచ్చి చాలా టేస్టీగా వస్తుంది. మీరు ఒక్కసారి కనుక ట్రై చేస్తే దీని రుచి అస్సలు మర్చిపోలేరండి, అంత బాగుంటుంది. ఒక్కసారి తింటే కనుక అసలు ఫ్యాన్స్ అయిపోతారు. మా ముత్తారంలో అయితే ఈ ఏటి చేపల పులుసుకి ఒక ఫ్యాన్ బేసే ఉందండి, అంత బాగుంటుంది.
ఈ సీజన్లో
మాత్రమే దొరికే ఈ ఏటి చేపలు తర్వాత ఈ పచ్చి చింతకాయల కాంబినేషన్తో ఇలా నేను చెప్పిన విధంగా పులుసు పెట్టి ట్రై చేయండి, అదిరిపోతుంది అంతే. ఈ కూర మా ఆయనకైతే చాలా చాలా ఇష్టం అండి. ఏటి చేపల కూర అంటే అసలు చాలా పిచ్చి ఆయనకి. ఆయన కోసం నేను రెగ్యులర్గా చేస్తుంటాను. వీడియోను ఎంతసేపు చూసిన వారికి స్పెషల్ thanks చెప్తూ ఎలా ఉందో రెసిపీ కామెంట్ చేయండి. ఎందుకంటే మీ కామెంట్స్ అన్నీ మా నానమ్మ కోసం, ఎందుకంటే ఈ రెసిపీ నానమ్మదే కాబట్టి తప్పకుండా కామెంట్ చేయండి. మరి thank you.